ఓం నమః శివాయ అండి. అందరూ కూడా బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నారు. అందరూ బాగున్నారా అండి? ఈరోజు సింహరాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. simha rasi phalitalu 2025. సింహరాశి మఖ పబ్బ ఉత్తర 1వ పాదం. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. శ్రీ విశ్వావాసు నామ సంవత్సరంలో వ్యాపార రంగంలోని ఈ రాశివారు లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులు ప్రమోషన్లు అందుకుంటారు. ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళేందుకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. బాంధవ్యాలు పెంపొందుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఊహించని చిక్కులు ఎదురవుతాయి. ఆస్తి నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. పై అధికారుల నుంచి మాట పడవలసి రావచ్చు. కొత్త వ్యాపారాలను కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. గురుగ్రహం ఈ ఏడాది మీ జన్మరాశి నుంచి 10, 11 స్థానాల్లో సంచరిస్తుంది. ఫలితంగా ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆస్తి నష్టం జరుగుతుంది. శత్రుబాధ అధికం. ఉద్యోగులు పై అధికారుల నుండి మాట పడవలసి వస్తుంది. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కొత్త వ్యాపార ప్రయత్నాలకు ఇది తగిన సమయం కాదని గ్రహించాలి. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. 2025 నవంబర్ 12 నుంచి 2026 మార్చి 10 వరకు గురువు వక్రీకరించినందున ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదనపు ఆదాయ కోసం చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యాపార రంగంలోని వారు లాభాలు అందుకుంటారు. అధికారం, హోదా, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ రంగం వారు ఉన్నత పదవులు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఈ ఏడాది 7, 8 స్థానాల్లో శని సంచారం ఫలితంగా ఆరోగ్యం మందగిస్తుంది. అన్ని పనుల్లో ఆటంకాలు, ఆలస్యాలు చికాకు పెడతాయి. డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు అంచనాలు మించుతాయి. రుణభారం పెరుగుతుంది.
అపనిందలు ఎదుర్కోవలసి రావచ్చు. గౌరవ మర్యాదలకు భంగం కలిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపారంలో ఆర్థిక పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. క్రయ విక్రయాల్లో నిదానం అవసరం. విద్యార్థులకు చదువులో ఆటంకాలు ఏర్పడతాయి. జూలై 11, నవంబర్ 28 తేదీల మధ్య ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. భూమి లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. ప్రమోషన్ అందుకుంటారు. పాత బకాయిలు వసూలవుతాయి. రుణయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. 8, 2 స్థానాల్లో రాహు కేతువుల సంచారం కారణంగా అనవసర ఖర్చులు పెరుగుతాయి. అపనిందలకు గురి కావాల్సి వస్తుంది. అన్ని విషయాల్లో దూకుడు తగ్గించాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ఆర్థిక విషయంలో తొందరపాటు నిర్ణయాలు తగవు. క్రయ విక్రయాలకు అనుకూలం కాదు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆహార నియమాలు పాటించాలి. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. Thank you అండి.